జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతి నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. అష్టలక్ష్మీ వైభవంలో భాగంగా అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిట్ట చివరి అవతార స్వరూపమైనటువంటి ధనలక్ష్మి అవతారం, ధనలక్ష్మి అమ్మవారి యొక్క వైభవం గురించి ఈరోజు చూద్దాం. ముందుగా స్తోత్రం.
దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందు దుందుబినాదసు పూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతి హాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
తదుపరి స్వరూపమైనటువంటి ధనలక్ష్మి అమ్మవారు అతి ముఖ్యమైనటువంటి అష్టలక్ష్మి అవతారాల్లో ముఖ్యమైనటువంటి అవతారంగా ధనలక్ష్మీదేవి. సాధారణంగా మనకి ధనలక్ష్మి అనగానే మనకి ధనమే, అంటే కనిపిస్తున్నటువంటి ధనం మాత్రమే కనబడుతుంది. అంటే అష్ట సంపదలు, అష్టైశ్వర్యాలు అంటాం. సంతానం కూడా ఒక రకమైనటువంటి సంపదే. ఇటువంటి సంపదలన్నీ కలిగినటువంటి వాడు పరిపూర్ణమైనటువంటి ఐశ్వర్యవంతుడు. ధనము, ధాన్యము, సంతానము, కుటుంబము ఇవన్నీ ఐశ్వర్యాలకే చెందుతాయి. అందుకే ఈమెని ఐశ్వర్యలక్ష్మి అని కూడా పిలుస్తారు. ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కానీ మనకు ఉంటే అన్ని రకాలైనటువంటి సంపదలు మనకు కలుగుతాయి. ముందుగా ప్రాణశక్తి, ఆరోగ్యము, బలము, ధైర్యము, శుభము, విజయము, వివేకము, ఇలాంటి అన్నింటిని కూడా అన్ని శక్తుల్ని మనం సంపాదించుకున్న తర్వాత, ఏడు శక్తుల్ని సంపాదించుకున్న తర్వాత మనకి సద్వినియోగం చేయగలిగినటువంటి సామర్థ్యం మాత్రం ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మనకి లభిస్తుంది. ఈ జన్మలో చేసినటువంటి ధర్మాచరణ ఫలితంలో మానవుడికి ధనలక్ష్మీ దేవి యొక్క అనుగ్రహాన్ని బట్టి అర్హత లభిస్తుంది. పుణ్యకార్యాల ఫలితంగా పరలోకంలో సౌఖ్యాలని, అంటే ఇప్పుడు మనం చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితంగా ఇప్పుడు మనకి సౌఖ్యాన్ని, తర్వాత పరలోకంలో కూడా సౌఖ్యాన్ని అందించేటువంటి తల్లి ధనలక్ష్మీదేవి. అందుకనే మనకి ఏం చెప్తారంటే ధనమూలమిదం జగత్ అంటారు. ధనము ఉంటే మనకి ఈ లోకంలో అన్నీ కూడా మనం చేయగలుగుతాం. తల్లి ఎవరికి ఇవ్వమని ఆదేశిస్తే వాళ్ళకి మాత్రం ఇచ్చేటువంటి వాడు కుబేరుడు. అంతే తప్ప కుబేరుడు ధనం తన దగ్గర ఉంటుంది. ఉన్నటువంటి ధనాన్ని ధనలక్ష్మి యొక్క ఆజ్ఞకి అనుబద్ధంగా ఎవరికి ఎవరికి కోరితే వాళ్ళకి అందిస్తుంది మన అమ్మవారు.
ఇక ధర్మంగా న్యాయంగా మనకి రావాల్సినటువంటి సంపదను మనం కోరుకున్నప్పటికీ కూడా మనకు అది లభించదు. అంటే మనం ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని మనం గడుపుకుంటూ అమ్మవారిని ప్రార్థన చేస్తే తద్వారా మనకి ఏది రావాలో అది ఆ సమయానికి అమ్మవారి దయ వలన మనకు కలుగుతుంది. మనం లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఎంతో పిసినారితనంతో తను తినకుండా, పిల్లలకి పెట్టకుండా, వంశవృద్ధికి ఉపయోగించకుండా ఉండేటువంటి వాళ్ళని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళు ఈ తరంలో ధనాన్ని సంపాదించి ఉంటే ఉండొచ్చు, కానీ తర్వాత తరంలో ఆ ధనం అంతా కూడా వ్యర్థమైపోతుంది. అంటే ధనలక్ష్మి యొక్క కృప తగ్గిపోవడం వల్ల అది వాడు కోల్పోతాడు అని చెప్పి చెప్పచ్చు. తర్వాత వారికి ఉండదు. అంటే వీళ్ళు చేస్తే, ధర్మబద్ధంగా జీవిస్తే, ధర్మబద్ధంగా సంపాదిస్తే తర్వాత తరం వాళ్ళకు కూడా ఆ ధర్మం వల్ల ధనం ఉంటుంది. గత జన్మలో వీళ్ళు చేసుకున్నటువంటిది చేసుకున్నటువంటిది ఉంటే ధనలక్ష్మి యొక్క కృపా కటాక్షం ఉండదా అంటే మనకి ఆ విషయం కూడా మనకు చెప్తారు. శంకర భగవత్పాదుల యొక్క వృత్తాంతంలో మనం చూస్తూ ఉంటాం. శంకరాచార్యులు భిక్షకు బయలుదేరి వెళ్ళినప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఏమీ ఇవ్వకపోతే అమ్మవారిని కనకధారా స్తోత్రం చేసి ప్రార్థన చేస్తారు. ఆవిడే కనక మహాలక్ష్మి. ఆవిడ వెంటనే ధనలక్ష్మి చెప్తుంది ఏమనంటే, అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు ఏం చెప్తుందంటే, గత జన్మలో వీళ్ళు ఏది పెట్టలేదు, అంచేత ఇప్పుడు నీకు వాళ్ళకి నేను ఇవ్వడానికి కుదరదు అంటే అప్పుడు తిరిగి ఇంట్లో ఏదైనా ఒక వస్తువు ఉంటే ఇవ్వడానికి ఆవిడ ప్రయత్నం చేస్తుంది. ధర్మబద్ధమైనటువంటి జీవితంతో వాళ్ళు ఉండబట్టి వచ్చినటువంటి బ్రహ్మచారిని చక్కగా ఆదరణతో చూడబట్టి ఆవిడ ఇచ్చినటువంటి ఒక ఉసిరికాయతోటి అష్టైశ్వర్యాల్ని ఆవిడకి అక్కడ బంగారపు వర్షమే కురిపిస్తుంది. ఎంత కృప కలిగినటువంటి తల్లి, కేవలం ఇచ్చినటువంటిది ఒక ఉసిరికాయ. అంటే అటువంటి అంటే మనం గత జన్మలో చేయబోయినప్పటికీ కూడా ఇప్పుడు ధర్మబద్ధంగా జీవించగలిగితే మనకి అమ్మవారి కృప వలన మనం సంపాదించుకోగలుగుతాము అనడంలో ఎటువంటి అనుమానము లేదు. ఈవిడ ధనలక్ష్మీదేవి మణిమయోపేతమైనటువంటి బంగారు కిరీటం, సర్వ ఆభరణాలు ధరించి, ఎర్రని పట్టు చీర కట్టుకుని, తామర పువ్వులో కూర్చుని భక్తులను అనుగ్రహిస్తూ రెండు చేతుల పద్మాలు ధరించి ఒక చేత్తో బంగారు కాసులను అందజేస్తూ అభయప్రదానం ఇస్తూ ఉంటుంది. ఎర్రటి పట్టు చీరకి బంగారపు రంగు గల అంచు ఉంటుంది. ఆ తల్లి సదాన్ని సదా భక్తుల్ని అనుగ్రహిస్తూనే ఉంటుంది.
ఒక చేతిలో పూర్ణకుంభాన్ని, మిగిలిన చేతిలో శంఖము, చక్రము, బాణాదులను, లీలా విశేషంగా పుష్పాన్ని పట్టుకున్న ధనలక్ష్మీదేవి యొక్క రూప విశేషాల్ని మనం చూస్తూ ఉంటాం. అలా చూస్తే చాలు కనకలక్ష్మీదేవి, కనక మహాలక్ష్మీదేవి మనల్ని ఎన్ని అష్టకష్టాలు ఉన్నప్పటికీ కూడా అష్టకష్టాల నుంచి దూరం చేసి అష్టైశ్వర్యాల్ని ఇస్తుందట. అటువంటి ధనలక్ష్మీ మహాత్యాన్ని పొందేవంటి కథని, ఓ వృత్తాంతాన్ని చూద్దాం. పూర్వకాలంలో కాశీనగరంలో ఒక ప్రముఖమైనటువంటి వర్తకుడు ఉండేవాడట. ఈ వర్తకుడు అన్ని రంగాల్లోనూ కూడా ఆరితేరినటువంటి వాడు. వర్తక వృత్తి అతనికి చాలా అద్భుతంగా రాణించింది. అతను ఎప్పుడైతే వర్తకంలో రాణించాడో చుట్టూ ఉండేటువంటి వంది మాగదులు ఉంటారు కదా, వీళ్ళందరినీ వీళ్ళందరూ కలిసి నీ అంతటి వాళ్ళు లేడని చెప్పి విపరీతంగా పొగుడుతారు. వెంటనే ఆయనకి అహం వచ్చింది. నా అంతటి వాళ్ళు లేడనుకున్నాడు కాబట్టి దేవతల యొక్క గొప్పతనం ఏముంది అని చెప్పి అనుకున్నాడు. విర్రవీగుతూ ధనలక్ష్మి యొక్క కృపని పూర్తిగా విస్మరించాడు. అంచేత ఎలా వచ్చినటువంటి ధనం అలా నెమ్మది నెమ్మదిగా పోయింది. ఎప్పుడైతే ధనం పోయిందో ఆయనని ఆయన యొక్క ధనమంతా కోల్పోవడంతో భార్య పిల్లలు వదిలిపెట్టేశారు. ఉన్నటువంటి ధనమంతా కూడా కోల్పోయాడు. ధనం లేదు, భిక్షాటన చేసుకునేటువంటి స్థితికి వచ్చేశాడు. అయితే ఈ స్థితిలో ఉండగా అతని యొక్క దురవస్థను చూచి గతంలో అతని నుంచి లాభం పొందినటువంటి మిత్రుడు ఒకడు అతనికి ఉపకారం చేయాలని చెప్పి ఏం చేశాడంటే ఒక చేతిలో వజ్రాలు పెట్టి ఆ చేతికర్రని ఇచ్చాడు. అంటే వజ్రాలుగా ఇస్తే అతను స్వీకరించడని చెప్పి చేతికర్రనిచ్చి దీన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేయవయ్యా అని చెప్పి చెప్పాడు. చేతికర్రను పెట్టుబడిగా పెట్టి నేనేం వ్యాపారం చేస్తాను అని దాన్ని అమ్మేసి ఆహారంగా ఉపయోగించుకున్నాడు. వచ్చినటువంటి ధనంతో ఆహారాన్ని తీసుకున్నాడు. సరే, దురదృష్టమైనటువంటి వాడు కావడం వల్ల ఈ విషయాన్ని అందులో గ్రహించలేకపోయాడు. ఇంకొక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు ఏం చేశాడంటే గుమ్మడికాయల్లో కొన్ని వజ్రాలు పెట్టాడు. పెట్టి ఈ వజ్రాలతోటి వ్యాపారం చేస్తాడు అని చెప్పి ఉద్దేశంతో గుమ్మడికాయని ఇచ్చాడు. సరే, వీడు గుమ్మడికాయ నేనేం చేసుకుంటాను అని చెప్పి ఆ దురదృష్టవంతుడు ఆ గుమ్మడికాయని కూడా అమ్మేశాడు. ఇక అది కూడా పూర్తయింది. తర్వాత మరొక స్నేహితుడు ఏం చేశాడంటే ఈ వర్తకుడు వచ్చేటువంటి దారిలో మొహరీలు గుట్టగా పెట్టాడు. ఆ మొహరీల్ని తీసుకుంటాడు అని చెప్పి చీకట్లో కళ్ళు మూసుకుని వెళుతూ రాళ్ళ గుట్ట అని చెప్పి భావించి దాన్ని దాటుకుని ముందుకు వచ్చేసాడు. ఈ విధంగా వాడికి ఏ విధంగానూ కూడా ఐశ్వర్యం లభించలేదు. చివరికి అడవులు బట్టి వెళ్ళిపోతూ ఒక ఋషిని ప్రార్థించేట కనబడితే, స్వామి ఏమిటి నాకు ఈ కష్టం, ఎందుకు ఇలా కలుగుతోందని చెప్పి అంటే వెంటనే ఆయన ఆ ఋషి దివ్య దృష్టితోటి వీడి యొక్క అహంకారాన్ని, తద్వారా ధనలక్ష్మి యొక్క కృపను కోల్పోవడాన్ని చూచి వాడికి ఐం హ్రీం శ్రీం అనేటువంటి మంత్రాన్ని ఉపదేశించాడు. నూట ఎనిమిది రోజులు శ్రద్ధతో ధనలక్ష్మీదేవిని ఆరాధించవయ్యా, నీ యొక్క ధనమంతా కూడా నీకు మరలా లభిస్తుంది అని చెప్పి చెప్పారట. అలా చెప్పడంతో వెంటనే ఈయన చక్కగా అక్కడ ఉన్నటువంటి నదిలో స్నానం చేసి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మదిలో తలిచి భక్తి శ్రద్ధలతో కూడుకుని అమ్మవారి యొక్క ప్రార్థనని నూట ఎనిమిది రోజులు కంటిన్యూగా చేశాడు. అలా ఎప్పుడైతే నూట ఎనిమిది రోజులు చేశాడో, చేస్తూ ఉండగానే మధ్యలోనే ఈ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోవడం ప్రారంభమయ్యాయి. అతని యొక్క భక్తికి మెచ్చి అమ్మవారి యొక్క దయ వలన భార్య వచ్చి ఆభరణాలు ఇచ్చి పెట్టుబడి పెట్టమని చెప్పి, పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేయమని చెప్పి చెప్పింది. ఆ వ్యాపారంలో అతను రాణించాడు. తిరిగి పూర్వవైభవం అంతా కూడా పొందాడు. ఈ విధంగా ఎప్పుడు కూడా ధనలక్ష్మీదేవిని మరవకుండా అలా అర్చన చేస్తూనే ఉండేవాడట. ఇలా ధనలక్ష్మీదేవిని మహిమ చెప్పేవంటి మరొక కథ కూడా ఉంది. ఒక బ్రాహ్మడికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. ఆఖరి కూతురి సంసారం బీదరికం, బీదది అంటే ఆమెకి ఎటువంటి సంపద లేదు. అటువంటి సంపద లేకపోవడం వల్ల ఆ వాళ్ళందరూ కూడా ఆమెని ఆమె పిల్లల్ని కూడా, మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఆమెని ఆమె పిల్లల్ని, అంటే ఈ ఎనిమిది మందిలో ఒక ఆవిడ్ని ఏడుగురు ఒక పక్కని, ఈ ఒక్క ఆవిడ్ని ఒక పక్కని ఉంచేవారు. ఈ విధంగా చాలా హీనంగా చూసేవారట. అయితే ఇలా హీనంగా చూస్తున్నా కూడా ఆమె ఎప్పుడూ పట్టించుకునేది కాదు. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయిని చూసి పెద్ద తల్లి అయినటువంటి వదిన గారికి కొంచెం బాధ కలిగింది. వదిన గారు, పెద్ద వదిన గారికి బాధ కలిగింది. ఆవిడ తల్లితో సమానం చేత తన పిల్లల్లో ఒకళ్ళు ఎలా బాధపడుతున్నారు అనేటువంటి బాధతో ఆవిడ ఏం చేసిందంటే వావిలి లక్ష్మీవారము అనేటువంటి నోమును నోచింది. దీనికి ఏంటంటే వావిలి లక్ష్మీవారం నోము ఏంటంటే ఒక వావిలి కొమ్మని, కడిగిన బియ్యం ఒక అడ్డెడు తవిడు, మరో అడ్డెడు తవిడు కడగని బియ్యం, ఈ రెండు కలిపి ఒక వావిలి కొమ్మని, ఒక కొత్త రవిగల గుడ్డను దక్షిణ తాంబూలం పెట్టి ఒక చేతలో ఇవన్నీ పెట్టి మరొక పాత చేతతో మూత వేసి గోడ మీద నుంచి ఎవరికీ తెలియకుండా ఆ ఆఖరి అమ్మాయికి వాయనం ఇచ్చిందట. ఇలా ఇచ్చేటప్పటికి అది లక్ష్మీవారం కావడం వల్ల ఆమెకి సకల సంపదలు కలిగాయి. ఒక ఒకనొక సందర్భంలో పెళ్లి సందర్భానికి పెళ్లి కలిగినప్పుడు ఈ పెళ్లికి ఈవిడ బయలుదేరి వెళ్ళింది. ఈ ఆఖరి కూతురు వెళ్ళేటప్పటికీ అందరూ కూడా సంపద కలిగినప్పటికీ విపరీతమైనటువంటి మర్యాద ఇచ్చారు. వెంటనే ఈవిడ ఏం చేసిందంటే తన మెడలో ఉన్నటువంటి ఆభరణాలని కూడా తొలగించి ఒక పీట మీద పెట్టి, మీరు చేసే మర్యాద అంతా కూడా ఈ ఆభరణాలకు చేయండి అని చెప్పి చెప్పేటప్పటికీ అందరూ సిగ్గుతో కుచించుకుపోయారట. పెద్దవదిన గారికి మాత్రం ఆవిడకి దండం పెట్టి, నాకు ఈ యొక్క వావిలి లక్ష్మీవారం వాయనం తీసుకోవడం వల్ల ఈ సంపద కలిగింది, వావిలి లక్ష్మీవారంలో వాయనంలో విపరీతమైనటువంటి సంపద కలిగించేటువంటి లక్ష్మీదేవి యొక్క కృప ఉంది అని చెప్పి చెప్పేటప్పటికీ అందరూ కూడా వావిలి లక్ష్మీవారం నోము, వావిలి వాయనం వివరాలు తెలుసుకుని ఆ నోము పుట్టి అందరూ కూడా ధనవంతులయ్యారు. ఇలాంటి చిన్న చిన్న కథలు, నోములు, వ్రతాల రూపంలో అమ్మవారి యొక్క అనుగ్రహం సాధించడం చిటికలో పని. భోగభాగ్యాన్ని కూడా అమ్మవారు ఇస్తుంది. దీపావళి నాడు చేసేటువంటి ధనలక్ష్మి పూజ విశేషమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. దీపావళి నాటి సాయంకాలం శుచిగా లక్ష్మీ పూజ చేస్తే అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తన కుటుంబంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పొందుతారు, ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు. అలా ఈ కనకధారా స్తవ స్తవము అనేటువంటి కనకధారా స్తవాన్ని చదివినా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనకి తప్పనిసరిగా లభిస్తాయి. శ్రావణ మాసంలో లక్ష్మీవారం నాడు అమ్మవారి యొక్క అర్చన చేయడం, శుక్రవారం నాడు అర్చన చేయడం, తద్వారా వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ధనలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రాన్ని చూద్దాం. ఓం నమో భగవతి ధనలక్ష్మి ఓం సౌం శ్రీం ఐం ఐం శ్రీం సౌః మమ గృహే సర్వకార్యాణి సాధయ సాధయ మమ కుటుంబే ధనం విద్యాం భోగంచ జాతయ జాతయ నిత్య సంతోషం కురు కురు స్వాహ. నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది సార్లు ఈ యొక్క శ్లోకాన్ని చదువుకుంటే అఖండమైనటువంటి ఐశ్వర్యాలు పొందుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. సర్వే జనాః సుఖినో భవంతు. అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చదువుకుని తద్వారా సకల సౌఖ్యాలు పొందాలి అని చెప్పి చెప్పుకుంటూ మన యొక్క మన భాగం ఇప్పటి వరకు మనం అష్టలక్ష్మి వైభవంలో భాగంగా తొమ్మిది భాగాల్ని చెప్పుకున్నాం మనం ఈ వైభవాల్ని. మొదట అష్టలక్ష్మి విధానం గురించి చెప్పుకుని తర్వాత ఎనిమిది లక్షల యొక్క వైభవాల్ని చెప్పుకున్నాం. అందరూ కూడా ఈ యొక్క వైభవాన్ని విని తద్వారా అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావడం ద్వారా సకల సౌఖ్యాలని పొందాలని చెప్పి భావిస్తూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.